కాకినాడలో మంత్రి నారాయణ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ప్రతి ఇంటిలో ఒక మహిళ, ప్రతి ఇంటిలో ఒక మహిళ ఒక వ్యాపారవేత్త కావాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆకాంక్ష. అది మీరు అందరూ నెరవేరుస్తారని ఆశిస్తూ మరొకసారి మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు తీసుకోలేదు. Thank you very much sir. ఇప్పుడు మన యొక్క మహిళా దినోత్సవం సందర్భంగా ఉమెన్ హెల్ప్ లైన్ మీద పోస్టర్స్ని రిలీజ్ చేయవలసిందిగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కోరుతున్నా. చేయండి, ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. చెప్తాను. ఉచిత అత్యవసర హెల్ప్ లైన్స్ నెంబర్స్ని గౌరవ అతిథుల చేతుల మీదుగా అన్ని ఆఫీసుల ముందు ఈ స్టిక్కర్ ప్రదర్శించే విధంగా దాన్ని రిలీజ్ చేస్తున్నారు. అందరు గట్టిగా చప్పట్లతో ఈ యొక్క ఉచిత అత్యవసర హెల్ప్ లైన్ నెంబర్స్ని సభ్య సమాజంలో తీసుకెళ్ళడానికి మనందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నాం. పిల్లల కోసం అయితే చైల్డ్ హెల్ప్ లైన్ అయితే 1098, అలాగే విమెన్ అత్యవసర.